ఆంధ్రప్రదేశ్లో త్వరలో మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది. ఈ మంత్రివర్గ విస్తరణలో కొత్త వారికి అవకాశం కల్పించబోతున్నారు. ఈ వార్త సారాంశం ఇది. అయితే ఆ కొత్త వారు ఎవరు? తెలుగుదేశం పార్టీ నుంచి ఉండబోతున్నారా, బీజేపీ నుంచి ఉండబోతున్నారా, జనసేన నుంచి ఉండబోతున్నారా? ఇదే ఇప్పుడు ప్రశ్న. జనసేన నుంచి అధినేత పవన్ కళ్యాణ్, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ nagababuను మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు అన్నది మరొక చర్చ. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేయకుండా సీటు త్యాగం చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు. ఇప్పుడు మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు అన్నది రాజకీయ వర్గాల అంచనా. ఒకవేళ nagababuను మంత్రివర్గంలోకి తీసుకుంటే ఆ ప్రభావం జనసేన మీద ఎలా ఉండబోతోంది? సామాజిక వర్గ పరంగా ఇప్పటికే జనసేన కాపులకు అధిక ప్రాధాన్యం ఇస్తుందని ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భం, ఇప్పటికే మంత్రివర్గంలో ఇద్దరు కాపు మంత్రులు ఉన్నటువంటి నేపథ్యం, పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడం, ఇప్పుడు nagababu మళ్ళీ మంత్రి పదవి ఇస్తే కాపు సామాజిక వర్గానికి చెందిన వారే ముగ్గురు మంత్రులు అవ్వడం జనసేన మీద ఈ ప్రభావం చూపుతోందన్నది రాజకీయ వర్గాల అంచనా. ఒకే సామాజిక వర్గంలోని ముగ్గురికి మంత్రి పదవి ఇస్తే జనసేన పట్ల ప్రజల్లో రాంగ్ మెసేజ్ వెళ్తుంది, ఒక కుల పార్టీగా ముద్రపడుతుందనే ఆందోళన జనసేనలో ఉన్నట్టు ఒక చర్చ జరుగుతోంది. nagababuకు మంత్రి పదవి ఇవ్వకపోతే జన సైనికులకు, పవన్ కళ్యాణ్, చిరంజీవి అభిమానులకు సమాధానం చెప్పుకోలేము అనే అభిప్రాయం కూడా జనసేన నేతల్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా కాకుండా ఏదైనా రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చి nagababuను గౌరవిస్తారా అన్నది మరొక ప్రశ్న. దీంతో పాటు nagababu కనుక మంత్రి పదవి ఇస్తే అది కూటమి ప్రభుత్వం పైన ఎలా ప్రభావం చూపుతుంది, అటు తెలుగుదేశం, జనసేన ముఖ్యంగా. ఎందుకంటే nagababu కొంత ఆవేశపరుడు, అతి తొందరగా స్పందించే గుణం ఉన్నటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఏదైనా అంశం పైన ఆవేశపరుడు అన్న అభిప్రాయం ఉంది. పిఠాపురంలో వర్మ విషయంలో ఇదే విధంగా nagababu స్పందించి అక్కడ మరింత గ్యాప్కు కారణమయ్యారు. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తే ఆ ప్రభావం ఈ రెండు పార్టీల మీద ఎలా ఉండబోతోంది, తెలుగుదేశం, జనసేన మీద? తెలుగుదేశంలో కింది స్థాయి నుంచి ఏదైనా ఒక విమర్శ వచ్చినప్పుడు దానికి పవన్ కళ్యాణ్ అంతగా స్పందించరు, అటు చంద్రబాబు, నారా లోకేష్ కూడా స్పందించరు, ఇటు పవన్ కళ్యాణ్ స్పందించరు. కానీ nagababu నైజం అలాంటిది కాదు. అటువైపు నుంచి ఏదైనా విమర్శ వస్తే వెంటనే ప్రతి విమర్శ చేసే నైజం. ఇలాంటి నేపథ్యంలో nagababuకు మంత్రి పదవి ఇస్తే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన, తెలుగుదేశం జనసేన సంబంధాలపైన ప్రభావం చూపుతుంది అన్నది మరొక అంచనా. అటు జనసేన, ఇటు టీడీపీ క్షేత్రస్థాయిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో సర్దుకొని పోతున్నారు. అధినేతలు కలిసి పని చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ nagababuకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఎలా ఉండబోతోంది? nagababu అతిగా స్పందించే గుణం వల్ల తొందరగా స్పందించే గుణం వల్ల అది జనసేన టీడీపీ సంబంధాలను దెబ్బతీయబోతుందా అన్న చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ nagababuకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఏదైనా రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చి గౌరవిస్తే మంత్రి పదవి ఎవరికి ఇస్తారు? జనసేనలో ఇదొక చర్చ కూడా జరుగుతుంది. కొణతాల రామకృష్ణకు జనసేన నుంచి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందన్న ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు జనసేన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? చాలా కీలక నిర్ణయం కావచ్చు ఇది. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఉన్నారు, ఒకరు కమ్మ సామాజిక వర్గానికి చెందిన మంత్రి ఉన్నారు జనసేన నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళలో. మళ్ళీ nagababuకు ఇస్తే ముగ్గురు కాపు సామాజిక వర్గం, ఒక కమ్మ సామాజిక వర్గం. ఈ ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎలా ప్రభావం చూపబోతుంది ఈ ఈక్వేషన్? అలా కాకుండా కొణతాల రామకృష్ణకి ఇస్తే ఎలా ఉండబోతుంది అది? ఇలా జనసేన లెక్కలు వేసుకుంటున్నట్టు సమాచారం. ఆ మేరకు మంత్రి పదవుల్లో కేటాయింపు ఉండొచ్చు అనేది ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రచారం. అయితే తెలుగుదేశం పార్టీ మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి అవకాశం కల్పించవచ్చు, ఎవరిని ఉద్వాసన పలకవచ్చు, ఇలా ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం హాట్ హాట్గా నడుస్తోంది.